Welcome to NGK9 news. October 1న అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం పురస్కరించుకొని తేదీ 25/9/2024 నుంచి 1/10/2024 వరకు వయోవృద్ధుల దినోత్సవ వారోత్సవాలు నిర్వహించినట్లు జిల్లా సంక్షేమాధికారి ఎం కృష్ణారెడ్డి తెలిపారు. తేదీ 25/9/2024న మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ సముదాయ ప్రాంగణంలో జిల్లా సంక్షేమాధికారి ఎం కృష్ణారెడ్డి అధ్యక్షతన వయోవృద్ధుల దినోత్సవ వారోత్సవాలను పురస్కరించుకొని ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా సీనియర్ సిటిజన్స్ ప్రతిజ్ఞ చేయించి పోస్టర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమాధికారితో పాటు జిల్లా విద్యాధికారి, జిల్లా ఆరోగ్య అధికారి, జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి, జిల్లా పౌర సరఫరాల అధికారి, జిల్లాలోని ఉన్న సిడిపిఓఎస్, జిల్లా వయోవృద్ధుల committee president doctor Nageswararao, committee members, ఇతర వయోవృద్ధులు మరియు జిల్లాలోని ఓల్డేజ్ హోంలో నిర్వాహకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమాధికారి తదుపరి జరగబోయే కార్యక్రమాల గురించి వివరంగా చర్చించి కార్యక్రమాలను తేదీని నిర్ణయించడం జరిగింది. తేదీ 26/9/2024న వృద్ధ ఆశ్రమంలోని వయోవృద్ధుల క్రీడా మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, తేదీ 27/9/2024న వాకథాన్ ర్యాలీ, తేదీ 28/9/2024న తల్లిదండ్రుల పోషణ మరియు సంక్షేమ చట్టం 2007 ఆరోగ్య సంక్షేమపై అవగాహన సదస్సు, తేదీ 29/9/2024న సర్పంచ్, పంచాయతీ సెక్రటరీలకు తల్లిదండ్రుల పోషణ మరియు సంరక్షణ చట్టం 2007పై అవగాహన మరియు elder line toll free number 14567పై అవగాహన సదస్సు, తేదీ 30/9/2024న అంగన్వాడీ కేంద్రాల్లో మరియు పాఠశాలలో గ్రాండ్ పేరెంట్స్ డే నిర్వహణ, తేదీ 1/10/2024న జిల్లా స్థాయి అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం ముగుస్తుందని జిల్లా సంక్షేమాధికారి ఎం కృష్ణారెడ్డి తెలిపారు.